హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో SFI పరకాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థులతో కలిసి బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ ముఖ్య అతిథిగా SFI జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్ హాజరై మాట్లాడుతూ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, పట్టణంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించాలంటే పరకాల పట్టణంలో డిగ్రీ కళాశాల లేక విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంటనే కళాశాలకు నూతన బిల్డింగ్ నిర్మించాలన్నారు. పరకాల పట్టణంలో ఎస్సీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు సొంత బిల్డింగ్ నిర్మించాలన్నారు.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice. S F I Zindabad. S F I Zindabad. S F I Zindabad. చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు.